నిజంగా ఈ విషయంలో ప్రభుత్వం వ్యవహరించిన తీరు దుర్మార్గం, అన్యాయమైనది. మనం ఇంతకుముందు మాట్లాడుకున్న ఒక వీడియో చూపించుకుంటూ చూసారా? మామిడి రైతుల కష్టాలు, కన్నీళ్ళు, ఆవేదన, ఎవరిని నిందించాలో, ఎవరిని దండించాలో, దేన్ని ఖండించాలో తెలియక వాళ్ళు 10-15 సంవత్సరాలుగా పెంచుకున్న చెట్లను నరికేశారు. చెట్లను నరికేసుకున్నారు. ఇంకేం చేస్తారు? అయితే ఇది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా చిత్తూరు జిల్లాలో జరిగేసరికి, ఇది పెద్ద సంచలనం అయ్యేసరికి, రైతుల మధ్య జనాల మధ్య తీవ్ర చర్చకు కారణమయ్యేసరికి, ఇది ప్రభుత్వానికి ముఖ్యమంత్రికి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి ఉద్యానవనం అధికారులు ఆ చెట్లు కొట్టేసుకున్న రైతుల దగ్గరికి వెళ్ళారట. వెళ్ళి బెదిరించారట, మేము వాల్టా చట్టం కింద కేసులు పెడతాం, పోలీసులు వస్తున్నారు, మిమ్మల్ని జైలుకు పంపుతారు అని చెప్పి బెదిరించి, మీరు చేసిన పని వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, కాబట్టి మీరు ఇప్పుడు జైలుకు పోకుండా ఉండాలి అంటే మీరు సంతకాలు పెట్టండి, అవి 40 ఏళ్ళు దాటిపోయినటువంటి చెట్లు, అందుకే కొట్టేసుకున్నాం అని మీరు సంతకాలు పెడితే ప్రభుత్వానికి అట్టే నివేదిక పంపిస్తాం, అప్పుడు పోలీసులు కానీ రారు, మిమ్మల్ని జైలుకి తీసుకెళ్లరు అని చెప్పి వాళ్ళని బెదిరించి ఆ చెట్లు 40 ఏళ్ళు దాటిన చెట్లను సంతకాలు పెట్టించుకున్నారట. దారుణం కాదు? ప్రజాశక్తిలో రాసుకుంటూ వచ్చారు చూడండి, ఇది చాలా అన్యాయం అని. రామచంద్రపురం మండలానికి వెళ్ళి రైతులను బెదిరించి తమ ఇష్ట ప్రకారమే చెట్లను నరికివేసినట్లుగా వారి వద్ద వాంగ్మూలం తీసుకున్నారట. బాధిత రైతులను ప్రజాశక్తి పలకరించగా కేసులు పెడతాం, జైలుకు పంపిస్తాము అని అధికారులు బెదిరించడంతో బలవంతంగా వాంగ్మూలాలు ఇచ్చినట్లు చెప్పారట. ఇదే విషయమై ఉద్యానవన శాఖ జిల్లా అధికారి దశరథ రామిరెడ్డిని ఫోన్లో సంప్రదిస్తే 40 ఏళ్లు పైబడి ఉన్న చెట్లను కాపు సరిగ్గా లేదని రైతులే కొట్టేసుకున్నారు అని చెప్పారట. ఎందుకయ్యా మీరు పనిచేయడం, ఎందుకయ్యా ఇంత దారుణం? వాళ్ళ కష్టాలు ఏదో తీర్చడానికి మార్గం అన్వేషించవచ్చు కదా, ఏదన్నా పాపం న్యాయం చేయొచ్చు కదా. కడుపు గాలి కొట్టేసుకుంటే దాన్ని వాళ్ళు 40 ఏళ్ళు దాటిపోయింది కాబట్టి కొట్టేసుకున్నారని చెప్పి ఈ విధంగా వాగ్మూలాలు తీసుకొని, ఏందయ్యా ఎంత దారుణమయ్యా వీళ్ళు. వాస్తవ పరిస్థితులు గమనిస్తే గిట్టుబాటు ధర రాక మరో మార్గం లేక చెట్లు నరికివేస్తున్నట్లు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. పివిపురం గ్రామానికి చెందిన రైతు గిరి తన 10 ఎకరాల్లో మామిడి చెట్లు నాటి 10 సంవత్సరాలైంది. రామిరెడ్డిపురానికి చెందిన చంద్రశేఖర్వి 7 ఏళ్ళు, గెడ్డ కిందపల్లికి చెందిన రైతు దేవరాజుల రెడ్డివి 15 ఏళ్ళు, గోకులాపురానికి చెందిన దొరస్వామిరెడ్డివి 18 ఏళ్ళు, అనుప్పల్లికి చెందిన ప్రకాష్వి 27 ఏళ్ళు, నెత్తకుప్పం ఆకారామయ్య మామిడి చెట్లు నాటి 14 ఏళ్ళయిందట. 50 ఏళ్ళైనా కనుక కాయలు వస్తాయి, ఎవరూ తెగ్గొట్టుకోరట. ఈ ఏడాది చాలా కాపు వచ్చింది, అధిక దిగుబడులు వచ్చాయట. కానీ గిట్టుబాటు ధర లేక కోపంతో ఆవేదనతోటి కొట్టేసుకున్నామని చెప్పి చెబుతూ ఉన్నారు.
కూలోళ్ళు పెట్టి కొట్టేయించుకుంటున్నారు. ముఖ్యమంత్రి సొంత జిల్లా, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని మీరు పాత చెట్లు అందుకే కొట్టేసుకున్నామని సంతకాలు పెట్టకపోతే వాల్టా చట్ట కింద కేసులు పెడతామని బెదిరించారట. పోలీసులు వస్తారు, మిమ్మల్ని జైలుకి తీసుకెళ్ళిపోతారని చెప్పి బెదిరించారట. ఇంత దుర్మార్గం ఏంటయ్యా? కన్నీళ్ళు గారుస్తున్న రైతుల దగ్గరికి వెళ్ళి పోలీసులని బెదిరించి, జైళ్ళని బెదిరించి సంతకాలు పెట్టుకొని మీకు మాత్రం మంచి జరగాల, మీరు మాత్రం సేఫ్ సైడ్ ఉండాలా, వాళ్ళ కన్నీళ్ళు వాళ్ళ కష్టాలకు విలువ లేదా? దుర్మార్గం కదయా. మీరు ఎప్పుడో ఒక రైతుకే పుట్టి ఉంటారు కదా ఎవరైనా. వీళ్ళ నాన్న కాకపోతే వాళ్ళ నాన్న కాకపోతే వాళ్ళ నాన్నగారు కాకపోతే వాళ్ళ నాన్నగారు ఎవరో ఒకరు రైతుల నుంచే రావాలి కదా.